రావన్న అసలు.
పెట్టపోయాను ఫోటో తీయ అందరు.
ఫోటోలు మంచిది జరా. మోటార్ పెట్టు, మోటార్ పెట్టు, మోటార్ పెట్టు.
కూడా తెలియదుగా, మన నలకలు పోతాయి.
ఏం ఏం బో
పెట్టుకోయా.
ఏమదేనా
వాటర్ సీజన్లో రే బీర్లు ఉన్నాయి.
అదే నేనే ఇస్తా.
ఎన్ని బీర్లు వేసినా ఏం కాదు.
ఈ బీటీసీలు గిట్ల వేసుకుంటా అన్న ఇలా సీసా ముక్కలు
ఇంకో తాడడానికి వస్తుంటారు రాత్రిపూట.
అది ఒకడు కూర్చుందంటే ఏంటో ఇక ఈత ముళ్ళకు అన్నట్టు మనం
ఇదా?
ముట్టు గడక ఏమన్నా గడకొచ్చి.
పైప్ లేస్తుందిరా. వాటర్ వెళ్తాయి మళ్ళా. వద్దు ఏమంటే లేస్తుంది ఇది.
అది లేస్తలేదు.
వాడు పేరు పెట్టుకుంటే లేస్తుందా? ఎంత ఉంది అది?
ఎంతుంది? అది లేస్తుంది అసలు. ఇచ్చిరేనా?
లేదు.
అయినా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా బావి అయితే పూటికి తెప్పిస్తాను అనమాట. ఇది వచ్చేసి మొత్తం ఒక రెండు రోజులు అయితే తీస్తారు వీళ్ళు. చాలా రిస్క్ పని ఇది. అప్పట్లో పాతకాలంలో అన్ని బావిలు కూడా ఈ క్రేన్ సహాయంతోనే తీసేవాళ్ళు. ఇప్పుడు ఓన్లీ పూటికలకే ఈ క్రేన్ని వాడుతున్నారనమాట. కానీ వాళ్ళు అంత లోతులో దిగి ఇక్కడ చూడొచ్చు ఎన్ని రకాల ముళ్ళు, ఈత చెట్టు ముళ్ళు, గుబ్బ చెట్టు ముళ్ళు అన్నీ ఇరుక్కొని ఉన్నాయి. అయినా సరే వాళ్ళు రోజు చేసే పనే కాబట్టి ఎంత రిస్క్ అయినా సరే, ఎంత లోతులైనా సరే వాళ్ళు దిగేసి పని అయితే చేస్తుంటారు. వీళ్ళని చూసిన తర్వాత మనం చేసే కష్టం చాలా చిన్నదనిపించింది వీళ్ళతో పోల్చుకుంటే. ఇంత రిస్క్లో పాప వీళ్ళు ఇంత పని చేస్తున్నారంటే వీళ్ళకి ఇక ఇదే అంటే ఎప్పటి నుంచో వీళ్ళు తరతరాల నుంచి ఇదే పని చేయడం వల్ల వాళ్ళకు కూడా ఇదే పని అలవాటైందనమాట. కాకపోతే రెవెన్యూ బాగానే ఉంటుందిలే, కానీ వీళ్ళ కష్టం మాత్రం దానికంటే ఎక్కువే ఉంటుంది అనమాట. వీళ్ళ కష్టం చూసుకోవచ్చు.
నా పని వచ్చేసి ఇక్కడ వీళ్ళు తవ్వుతున్నప్పుడు ఆ గుంటలో నీళ్ళు వచ్చేస్తాయి కదండి, అవి మనం మోటార్ ఆన్ చేసి కాసేపు రన్ చేస్తే ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి అనమాట. మళ్ళీ వాళ్ళు అనేది ఆ తవ్వడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. చూసుకోండి నీళ్ళు అలా అంటే వాళ్ళు తవ్వే కొద్దీ నీళ్ళు వస్తూనే ఉన్నాయి. చాలా అయితే చాలా కష్టం అండి పని ఎండలో. అసలు వాళ్ళు మార్నింగ్ వచ్చేస్తే మళ్ళీ నైట్ ఈవినింగ్ సెవెన్ వరకు ఈ పని కంటిన్యూ చేస్తూనే ఉంటారు. దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి కరెంట్ సహాయంతో వీళ్ళు మోటార్ అనేది రన్ చేస్తుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ దగ్గర జనరేటర్ ఉంటాయి అనమాట. ఆ జనరేటర్ కరెంట్ లేని టైంలో ఆ జనరేటర్ నడిపించుకుంటూ వీళ్ళు అనేది పని అనేది ఇంకా ఆగకుండా కంటిన్యూగానే చేస్తూ ఉంటారు. మనకు వచ్చేసి ఒక హోండా ఇంజిన్ ఒకటి అవైలబుల్లో ఉండాలన్నమాట. ఎందుకంటే కరెంట్ లేని సమయంలో ఆ హోండా ఇంజిన్ ద్వారా ఆ నీళ్ళన్నీ తోడేస్తే వాళ్ళకనేది ఇంకా తోవడానికి దాంట్లో నిలబడడానికి సింపుల్గా ఉంటుంది. మనం ఫైనల్ డేకి అయితే వచ్చేసాం. డే టూ ఇది. చూసుకోవచ్చు ఎంతవరకు చేశారు వీళ్ళు. ఆ కార్నర్లు అంతా క్లీన్ చేసేసారు. ఇప్పుడు ఈ ఎడ్జ్కి అయితే వచ్చేసారు.
బాగా ఇట్లా తీసిర్రు ఎడ్డోళ్ళు.